దేవుని మీద మనసు నిలుపుకున్న వాని జీవితంలో పాపానికి అవకాశము పాపానికి అవకాశం ఉండదు. ఇయ్యరు. ఒక రాత్రి ఒక్క గంట తప్పుకున్నదట దావీదు మనసు దేవుని మీద నుంచి. పడిపోయాడు పాపంలో, పడిపోయాడు వ్యభిచారంలో. స్త్రీని చూచి, ఆమె అందమును చూచి, ఆమె సౌందర్యాన్ని చూచి, వస్త్రాలు లేకుండా ఉన్నటువంటి ఆమెను చూచి దావీదు అనుకున్నాడట, ఏముంది ఒక్కసారి అనుభవిస్తే పోలే అనుకున్నాడట. అంటే ఒక్కసారి ఒక్క క్షణం మనసు దేవుని మీద నుంచి తప్పుకుంటే మనం ఎక్కడ పడిపోతాం? ఎక్కడ పడిపోతాం? కాపాడుకోవాలి మనస్సును. అందుకే పాడని ఇప్పుడు, ఓ మనసా నా మనసు, ఎరిగి ఎరిగి చెడిపోతుందేమో మన మనస్సు, ఎరిగి ఎరిగి చెడిపోతుందేమో మన బ్రతుకు, ఎరిగి ఎరిగి పాపములో పడిపోతున్నామేమో మన విశ్వాస జీవితములో. ఎందుకు వచ్చిన ట్యాగ్ లైన్లండి భక్తులు, విశ్వాసులు, నీతిపరులని? దానికి సంబంధించిన బ్రతుకు మన జీవితంలో క్రియా క్రియలలో లేకపోతే, క్రియలో లేకపోతే ఉంటే లోకంలో అయినా ఉండాలా, లేకుంటే దేవుళ్ళైనా ఉండాలి. బ్రతికితే లోకం కొరకైనా బ్రతకాలి, లేకుంటే దేవుని కొరకైనా బ్రతకాలి.